హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి పనీర్ బటర్ మసాలా కర్రీ. ఈ పనీర్ బటర్ మసాలా కర్రీ ఈజీగా మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు బయట రెస్టారెంట్లో దొరికే టేస్ట్ అయితే అలానే వస్తుంది. ఇది టమ్ చపాతీల్లో కానీ, కుబూస్లో కానీ, రోటీల్లో కానీ చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా ఒక కడాయి పెట్టేసి ఇందులో కొద్దిగా బటర్ వేసేసుకోవాలి. ఈ బటర్ మెల్ట్ అయ్యేలోగా మనము పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బటర్ అయితే మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసేసి కొద్దిసేపు గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మరి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, రెండు పెద్ద సైజు ఎర్రగడ్డలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకునేసేయాలి. ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలు, రెండు మిర ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇందులోనే అల్లము, తెల్లగడ్డలు కూడా వేసుకోవాలి. ఇది ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. కొద్దిగా పట్ట లవంగాలు కూడా వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతుంది ఎర్రగడ్డ అనేది. ఇప్పుడు జీడిపప్పులను కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత ఒక రెండు పెద్ద సైజు టమోటాలను తీసుకొని ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకేసుకోవాలి. మరో రెండు నిమిషాల పాటు వేయించుకొని చల్లార్చిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బాండలు పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ వచ్చి జీలకర్ర వేసిన తర్వాత మిక్సీ పట్టుకున్నాం కదా పేస్టు, ఇదంతటిని వేసేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటూ అడుగంటకుండా చూసుకోవాలి. ఇలా వేగుతుండే కొద్దికి మసాలా అనేది కలర్ అయితే చేంజ్ అవుతూ వస్తుంది. ఇలా మసాలా అంతా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసున్నాం కాబట్టి హాఫ్ స్పూన్ సరిపోతుంది. కొద్దిగా గరం మసాలా, అలాగే రుచికి సరిపడా సాల్ట్. ఆల్రెడీ మనం సాల్ట్ వేసినాం కాబట్టి మరి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసేసుకోవాలి.
ఒకసారి మూత పెట్టేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడు గ్రేవీ అనేది చిక్కబడుతూ వస్తుంది. ఇలా చిక్కబడేటప్పుడు మనము ఫ్రై చేసుకున్న పనీర్ ముక్కలన్నిటిని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కస్తూరి మేతిని కూడా వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మళ్ళీ ఒక మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే tasty paneer butter masala curry ready అయిపోయింది. ఈ పనీర్ బటర్ మసాలా కర్రీకి నేను కుబుసులు అయితే కాల్చుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.